హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను వంకాయ టమాటా కర్రీ చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చెప్తున్నానండి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి గిన్నె పెట్టుకొని అర టేబుల్ స్పూను శనగపప్పు, అర టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలండి. తర్వాత 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కొని ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలండి. అంటే కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఒక రెబ్బ తీసుకున్నాను నేను. నెక్స్ట్ దీంట్లోకి నేను కట్ చేసుకున్నటువంటి వంకాయ ముక్కల్ని పసుపు, సాల్ట్, వాటరు వేసిన దాంట్లోని బాగా కడిగి తర్వాత నార్మల్ వాటర్లో కడిగి ఇప్పుడు నేను బాండీలోకి వేసుకుంటున్నానండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. అయితే వంకాయ ముక్కలు వేసుకున్న వెంటనే సాల్ట్ వేసుకోవాలి, లేకపోతే వాటి యొక్క టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. మా దగ్గర అయితే మేము కండ్రెక్కిపోతుంది అని అంటామండి, మరి మీ దగ్గర ఏమంటారో తెలియదు, కానీ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. మనం వేసిన ఎన్ని కారాలు, ఉప్పు అది ఎంత వేసినా కూడా దాని టేస్ట్ అనేది బాగోదు. తర్వాత ఇలాగా కలర్ అనేది బాగా చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వంకాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాతనే టమాటాలు వేసుకోవాలండి, లేకపోతే వంకాయలు అనేవి బాగోవు, అంటే టేస్ట్ అనేది అంత బాగా రాదు. అందుకోసం వంకాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. వాటి కలర్ అనేది కొంచెం ఇలాగ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు నేను పావు కిలో వంకాయలు తీసుకున్నానండి. పావు కిలో వంకాయలకి పావు కిలో టమాటాలు యాడ్ చేస్తున్నాను. అలా యాడ్ చేస్తే టేస్ట్ అనేది కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా ఉంటుందండి. ఇలాగా టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసి ఫ్రై చేసుకోవాలండి. అయితే నేను సాల్ట్ యాడ్ చేసింది మిస్ అయిందండి. సాల్ట్ 1 టేబుల్ స్పూన్ పడిందండి. తర్వాత 1 టేబుల్ స్పూను కారం, ఒక పావు టీ స్పూను గరం మసాలా యాడ్ చేశాను. కూరకారం వేసుకుంటే ఇవన్నీ ఏం అవసరం లేదండి. అయితే నా దగ్గర కూరకారం అయిపోయింది, అందుకోసం నేను ఇలాగ నార్మల్ కారం యాడ్ చేశాను. ఇంకా మీకు నచ్చినట్లయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. కానీ ఇవేమీ లేకపోయినా చాలా టేస్టీగా వస్తుందండి ఈ కర్రీ. చూస్తారు కదా, ఇలాగా ఈ మసాలాలన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు మినిమం 2 మినిట్స్ అన్నా కానీ వేగాలండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత మనకి మీకు నచ్చినట్లయితే ఇలాగే ఉంచేసుకోండి, సరిపోతుంది. అయితే అన్నంలోకి కలుపుకోవడానికి మళ్ళా కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందుకోసం నేను కొన్ని అంటే కొన్ని వాటర్ పోస్తున్నానండి. ఒక పావు టీ గ్లాసుడు వాటర్ పోస్తున్నాను, ఎక్కువ కాదు. చూస్తారు కదా, 2 గరిటెలు నీళ్ళు పోసాను. ఇలాగ పోసి కొద్దిగా ఉడికించుకున్నాం అనుకోండి, అన్నంలోకి కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఈ టైంలో మనం ఉప్పు కారాలు చూసుకొని ఉడికించుకుంటే ఒక 2 మినిట్స్ అండి, ఎక్కువ కాదు. హై ఫ్లేమ్లో 2 మినిట్స్ ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, ఎంతో టేస్టీ అయిన వంకాయ టమాటా కర్రీ రెడీ. ఇది చపాతీలో కానీ, జొన్న రొట్టెల్లో కానీ, అన్నంలో కానీ చాలా బాగుంటుంది. నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.